Good morning everyone. చూడండి, ఇది కేసరి హనుమాన్ దేవాలయము, నల్లవాగుగడ్డ గజ్వేల్లో ఉంది. చూడండి, ఇది ప్రసిద్ధిగాంచిన దేవాలయము. చూడండి, ఇక్కడ ప్రతి శనివారము, మంగళవారము మరి వేలాది మంది భక్తులతో గుడి కిటకిటలాడుతుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి, గణపతి దేవాలయం. చూడండి ఎంత విశాలంగా ఉందో. మరి ఇక్కడికి వస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసము. హనుమాన్ దండకం చూడండి. ఇక్కడ శివాలయం. చూడండి, ఇక్కడ శివాలయం ఎంత బాగుందో. మరి అదేవిధంగా చూడండి, ఇక్కడ గజ్వేల్లో కలదు. ఇది సిద్దిపేట జిల్లాలో. ఇది శ్రీ కేసరి హనుమాన్ దేవాలయము. ఇది చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకము, విశ్వాసము. చూడండి. చూడండి, శివుడు.
చాలా బాగుంది. ప్రశాంతమైన వాతావరణంలో దేవాలయం నిర్మించడం జరిగింది. మరి ఈ సందర్భంగా దేవాలయ యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.